ఏయ్ పవన్ కళ్యాణ్, నీకు దమ్ముందిరా? దమ్ముందా? అరడం కాదు పిచ్చి కుక్కలాగా ప్రసంగాల్లో చెయ్యి. ఎందుకు మరి వాపస్ తీసుకున్నా? మార్చి పదమూడు, మార్చి ఐదో తారీఖుని ఆర్డర్ పాస్ చేస్తావు నువ్వే. రే ఓఎస్డి ఆనంద్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి రా ఐఏఎస్ ఐపీఎస్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పిచ్చి పిచ్చి ఆర్డర్లు పాస్ చేస్తే సస్పెండ్ చేస్తా. చేయి. ఎందుకు బైబిల్ పట్టుకొని ఉన్నా అది భగవద్గీత పట్టుకోకుండా చర్చిలో ఎందుకు? చర్చిలన్నింటిలో ఇదిగో మీ పాస్టర్ ద్వారా మీ భార్య నువ్వు పిల్లలు బ్లెస్సింగ్ తీసుకుంటున్నారు. సీఎం పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు, ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు ఒక ఆర్డర్ పాస్ చేశారు ఆయన ఓఎస్డి కే ఆనంద్ ద్వారా, ఒక ఇల్లీగల్ ఆర్డర్. ఏమనుందో ఆర్డర్ మీరే చదవండి, బ్రేకింగ్ న్యూస్లు పెట్టండి, ఫ్రంట్ పేజ్లో వేయండి. చిత్తశుద్ధున్న మీడియా అంతా రిపోర్ట్ చేస్తారు. రిపోర్టర్స్ మీద నాకు క్వశ్చన్ లేదు. I'm talking about owners. మీ వారి దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల పరిధిలోని అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నది లేనిది, ఉన్నది లేనిది సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కావున సదరు దరఖాస్తును రాష్ట్రంలోని జిల్లా పంచాయతీ అధికారులకు పంపుతూ సదరు అంశంపై విచారణ చేపట్టి ప్రస్తుత నియమాలకు లోబడి తగిన చర్య తీసుకోవలసిందిగా కోరడం కోరడమై. ఏయ్ పవన్ కళ్యాణ్, నీకు దమ్ముందిరా? దమ్ముందా? అరడం కాదు పిచ్చి కుక్కలాగా ప్రసంగాల్లో చెయ్యి. ఎందుకు మరి వాపస్ తీసుకున్నా? మార్చి పదమూడు, మార్చి ఐదో తారీఖుని పై విషయం పురస్కరించుకొని ఈ కార్యాలయం నుండి పది పన్నెండు పది రెండు ఇరవై ఐదు ది పురస్కరించుకొని వెలుపడిన మెమో నెంబర్ని ఉపసంహరించడమైనది. ఎందుకు? ఎందుకు ఆర్డర్ పాస్ చేస్తావు నువ్వే? రే ఓఎస్డి ఆనంద్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి రా ఐఏఎస్ ఐపీఎస్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పిచ్చి పిచ్చి ఆర్డర్లు పాస్ చేస్తే సస్పెండ్ చేస్తా, చేయిస్తా. విశాఖపట్నం జస్ జడ్జి డిస్ట్రిక్ట్ జడ్జి గిరిధర్ గారు ద్వారా చేయిస్తున్నారా? లోకేష్ చేయిస్తున్నాడా? చంద్రబాబు గారికి తెలుసా లేదా ఆయనే చేయిస్తున్నారా? నా చారిటీలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు ఫోర్త్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు ద్వారా. ఇప్పుడు మాట్లాడిన డీటెయిల్స్ కోర్టులో శనివారం ప్రిపేర్ చేసి, ఆదివారం ప్రిపేర్ చేసి, సోమవారం కోర్టులో వేసిన తర్వాత విషయాలు మాట్లాడతా. ఏ జడ్జి ఎగిరిపోతాడు. ఏంటి ఆర్డర్స్? పవన్ కళ్యాణ్ తమ్ముడు అనడానికి కూడా సిగ్గేస్తుంది ఇప్పుడు నాకు. ఏంటి ఫోటోలు? ఎంత అందంగా ఉన్నావు చూడు నువ్వు, చర్చిలో బైబిల్ పట్టుకొని. నువ్వు పుట్టిన దగ్గర నుంచి మీ అమ్మకి నొప్పి లేకుండా పుట్టేవే సనాతన ధర్మం ప్రకారం, మరి ఎందుకు బైబిల్ పట్టుకొని ఉన్నావు? అది భగవద్గీత పట్టుకోకుండా చర్చిలో ఎందుకు? చర్చిలన్నింటిలో ఇదిగో మీ పాస్టర్ ద్వారా మీ భార్య నువ్వు పిల్లలు బ్లెస్సింగ్ తీసుకుంటున్నారు. చర్చి పాస్టర్ గారు కాలు మొక్కుకొని ఈ మధ్యని ఈ మధ్యని ఇప్పుడున్న మూడో భార్యతోనే తప్పులేదు. నేను ఎప్పుడు నిన్ను ముగ్గురు పిల్లలు అన్న తిట్టేనా? సనాతన ధర్మంలో ఉండదు. నువ్వు సెక్యులర్. ఒక అమ్మాయిని డివోర్స్ చేసిన తర్వాత ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, అన్యాయం చేయకుండా. అది మన చట్టం అనుమతిస్తుంది. కానీ నేను సనాతన ధర్మం అని చెప్తూ బాప్తీసాలు తీసుకుంటూ చర్చిలకు వెళ్తూ బైబిల్ పట్టుకుంటూ నాకు బైబిల్లో మంచి వాక్యాలు గుర్తొస్తాయని చెప్తూ నువ్వు హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్య చిచ్చులు పెడుతుంటే దయచేసి మీడియా వారందరూ, ముఖ్యంగా యూట్యూబర్స్, మీరు వైరల్ చేసుకోండి. నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు నా ప్రాపర్టీలు తీసుకోవాలన్న నా చారిటీ, ఈ బిల్డింగు. దేశాన్ని కాపాడదామా, రాష్ట్రాన్ని కాపాడదామా, చట్టాన్ని కాపాడదామా, జ్యుడిషియర్ని కాపాడదామా? చంద్రబాబు నాయుడు గారు, నేను మీతో ఉంటా, మీరు వెళ్ళండి, అడగండి. ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్ కావాలా? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు కావాలా? ఐదు లక్షల కోట్లు దానం చేసిన కేఏ పాల్ కావాలా? ఒకటే ప్రశ్న, రెండో ప్రశ్న అడగండి. వన్ సైడ్ అయిపోద్ది ఎలక్షన్. దమ్ము లేక, సత్తా లేక విశాఖపట్నం కోర్టు జడ్జి గారు గిరిధర్ని మీరు వాడుకుంటున్నారా? సిబిఐ ఎంక్వైరీ ఇస్తా, పార్లమెంట్కి వెళ్తా, ఇంపీచ్మెంట్కి వెళ్తా. పద్దెనిమిది పార్టీలు నాతో ఉన్నాయి, గుర్తించుకోండి. ఊసరవల్లలాగా వాళ్ళు మారుతారు, మనం మారం. చంద్రబాబు నాయుడు గారు, మీరు కలిస్తే వన్ ఇయర్లో బ్లెస్సింగ్, లేదా వన్ ఇయర్లో ఏమవుతుంది? మీరు ముఖ్యమంత్రిగా ఉంటుండగే ఈరోజు నా మాటలు గుర్తు చేసుకోండి. నా ప్రాపర్టీ దగ్గరికి వచ్చిన వారు, నా చారిటీ దగ్గరికి వచ్చిన వారు, క్రిస్టియన్ ముస్లిం హిందూ మధ్య గొడవలు పెట్టిన వారు, మీకు ఏమవుతుంది? రాజశేఖర్ రెడ్డి గారికి ఏమైందో, ఏడుగురు బోర్డు మెంబర్లు కుక్క చావు చచ్చారు, గుండె ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి. అదే టైంలో రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవడమే మీకు తెలుసు, ఆ ఏడుగురు చనిపోవడం మీకు తెలియదు, అందరికీ నేను చెప్పలేదు. ఒక్క బోర్డు మెంబర్ మిగలలేదు. ఇప్పుడు కొత్త బోర్డు మెంబర్లు పెట్టి డ్రామాలు ఆడాలని చూస్తున్నారా? ఇది కేఏ పాల్ ఫౌండర్ ప్రెసిడెంట్. దేవుడితో ఫైట్ చేయకండి. నేను దేవుడి దాసుని, దేవుని దూతని, దేవుడు పంపగా వచ్చాను. ఐదు లక్షల కోట్లు ప్రజలకు పంచాను. వితంతులు, అనాథులు ముప్పై లక్ష నలభై లక్షల వితంతులు, మూడు లక్షల పదివేల అనాథులు కాపాడాను. రెండు కోట్ల పది లక్షల యూత్ని కాపాడాను, ట్రైనింగ్ ఇచ్చాను. ప్రపంచ శాంతి కొరకు అనేక యుద్ధాలు ఆపాను. నాతో చేతులు కలిపితే రాష్ట్రం, దేశం బాగుపడుతుంది. Thank you very much. నిజమే, పవన్ కళ్యాణ్ స్పీచ్ అంతా నేను విన్నాను. ఏం మాట్లాడాడో ఆయనకే తెలియదు. ఆయన మాటలు ఇంతకు ముందు ఆడిన ప్రతి మాటకు ఆయన వ్యతిరేకంగా మాట్లాడాడు. చాలా మంచి క్వశ్చన్ అండి. God bless you. Number one, నేను పుట్టిన దగ్గర నుంచి సనాతన్ని అన్నాడు. ఇంతకు ముందు ఏమన్నాడు? నేను చావేజు ఊవేజు నాస్తికుణ్ణి. రెండు, మా నాన్నగారు మా మా తల్లి దీపం పెడితే దీపం పెడితే సిగరెట్లకు వాడుకునేవాడు అని అనేక సార్లు అన్నాడు. ఇప్పుడేమన్నాడు? మా నాన్నగారు మా ఇంటిలో రామనామమే పుట్టిన దగ్గర నుంచి అన్నాడు. మూడు, అలా అన్న మా తమ్ముడు పవన్ కళ్యాణ్ పుట్టినప్పుడు అక్కడ మోదీ గారు ఎలాగో ఈయనకు కూడా నొప్పులు లేకుండా, ఈ మధ్య మోదీ గారు అన్నారు, ఇప్పుడు సౌత్ ఇండియన్ పుట్టినప్పుడు పెయిన్ కూడా లేదట. అమ్మా తల్లి వారిని క్షమించమ్మా, బతుకున్నావు నువ్వు. ఆ పవన్ కళ్యాణ్ని నాగబాబుని నొప్పులు లేకుండా ప్రపంచంలో ఒక్కడైనా పుడతాడా? మోదీ అంటాడు, ఆయన ఏదో అంటాడు, ఆయన అబద్ధాలు. ఆయనతో పాటు మీరెందుకు ఇలాంటి అబద్ధాలు సహిస్తారు? క్షమాపణ చెప్పమండి. తల్లిని దూషించడం కాదా నొప్పులు లేకుండా పుట్టారంటే? ఎంతో నవమాసాలు మోసి రక్త శరీరాన్ని శరీరాన్ని ఇంకా నేను చెప్పలేను ఆ విషయాలు. ఎంత పెయిన్ ఉంటుందండి ప్రెగ్నెన్సీలో. ఒకసారి నా కొడుకు పుట్టినప్పుడు నేను హాస్పిటల్లో గంట ఉన్నాను కనుక నా కళ్ళతో నేను చూశాను. ఇంత పెయినా అని ప్రేమ నా భార్య మీద వంద రెట్లు ప్రేమ పెంచుకున్నాను. ఇంత ఒక తల్లి అంటే అలాంటి తల్లిని మీరు దూషిస్తారా? నాలుగు, ఇదొకటే కాదు, హిందీ భాష మాకు వద్దు, గో బ్యాక్ అన్న పవన్ కళ్యాణ్, మా మాతృభాషల్లో చిచ్చు పెట్టకండి అన్న పవన్ కళ్యాణ్, మోదీ అమిత్ షాని తిట్టిన పేరు పెట్టి తిట్టిన పవన్ కళ్యాణ్, ఇప్పుడు మనకి హిందీ భాష వద్దా, వాళ్ళ డబ్బులు కావాలా అని మాతృభాషను అమ్మేస్తున్న పవన్ కళ్యాణ్. హిందీ భాష ఎందుకు మనకి? హిందీ రాష్ట్రాల్లో హిందీ భాష, తెలుగు రాష్ట్రంలో తెలుగు భాష, తమిళ రాష్ట్రంలో తమిళ భాష, మలయాళం రా కేరళలో మలయాళం భాష, తమ కర్ణాటకలో తమిళ భాష. ఇప్పటికే తొమ్మిది భాషలను సర్వనాశనం చేసిన హిందీ భాష మనకెందుకు అడగండి. గౌరవనీయులు ఈ మధ్యనే రిటైర్ అయ్యారు మాజీ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్యనాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తెలుగు భాషను ఎంత సన్మానిస్తారో అలాంటిది ఇప్పుడు మనకు తెలుగు భాష వద్దు, ఈయనకేదో నాలుగు ముక్కల హిందీ వచ్చని హిందీ భాష కావాలట. సౌత్ నార్త్ ఇండియన్ మోదీ ఆయనట, వాళ్ళ ఎమ్మెల్యేతో చెప్పిస్తున్నాడు ఈయన సౌత్ ఇండియన్ మోదీ అట. ఆరు తెలుగుదేశాన్ని ఈయనే గెలిపించాడట. అరే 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 బుద్ధున్నాడు ఎవడైనా అలాగంటాడా? ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ, నలభై ఐదు శాతం ఓట్లున్న తెలుగుదేశం పార్టీ, నేనే ఎప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపించలేదే. రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది మీటింగులు పెట్టి ఐదు శాతంతో వాళ్ళు ఓడిపోతుంటే ఐదు శాతం ఓట్లు వేయించాను. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఐదే ఐదు శాతం నేనే వేయించింది. పద్దెనిమిది ఇంత పాపులారిటీ ఉన్న మనుషుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉన్నాడా? నేనే గెలిపించాను అనలేదే, ఐదు శాతం ఓట్లు వేయించానని వాళ్ళే అన్నారు. చంద్రబాబు నాయుడు గారు వన్ పర్సెంట్తో గెలిచారు, లేదా ఫోర్ పర్సెంట్తో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేది. ఆయన కడుపు కొట్టి చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్ చేశారు అక్కడ మోదీకి, జయలలితకి, కేసీఆర్కి, నవీన్ పట్నాయక్కి. ఈయన బీజేపీని ఈయన గెలిపించాడట. నాకు సిగ్గేస్తుంది ఆయన మాటలు వింటుంటే, ఆ టీవీ ముందు ఏం చేయాలో అర్థం అవ్వలా. అరే బాబు, అరే బాబు, అరే బాబు, నాశనానికి ముందు గర్వం వస్తుంది అని బైబిల్లో మాటే గుర్తొచ్చింది. ఈయన నాశనం అయిపోవడానికి ఇంత గర్వం వచ్చిందా, ఇంత అహంకారం వచ్చిందా? ఎనిమిది, ఒరే నీ కర్మరా వర్మ అన్నాడు వాళ్ళ అన్నయ్య, వర్మ అని పేరు అట్టుకుంటా. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఏమన్నారు? మా గెలుపుని మీ చేతిలో పెడుతున్నామంటే వర్మ గారు ఉండ తిని వీళ్ళ మాట మాటలకి మోసపోయిన మాటలకు లడ్డూలు తిని లక్ష ఓట్లు వేయించాడు ఎక్స్ ఎమ్మెల్యే వర్మ గారు. పాపం ఆయన్ని కర్మరా అంటున్నారు ఇప్పుడు. ఇంత ఇన్సల్ట్ చేయొచ్చు ఆయన్ని పిలిపి? ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏమన్నారు పవన్ కళ్యాణ్? నా గెలుపుకి మీరే కారణం అండి అని వర్మ అన్నారు. మరి ఇప్పుడేమంటున్నారు? వర్మ పేరేనెత్తాడా పవన్ కళ్యాణ్?
ఇంత ఇంత అవినీత ప్రపంచంలో ఇలాంటి అవినీతి కుటుంబం ఉంటుందా? చిరంజీవి, పవన్ కళ్యాణ్ పదో మాట, ఇదైతే ఆశ్చర్యంగా ఉంది. నాగబాబు అంటాడు, ఇండియన్ క్రికెట్ మ్యాచ్ మాది సమానం, మా జనసేనది ఏక సమపోలికలట. అయ్యయ్యో, ప్రపంచాన్ని గెలిచిన ఇండియన్ క్రికెట్ ఇంగ్లాండ్ని, ఆస్ట్రేలియాని, న్యూజిలాండ్ని, జింబాబ్వేని, పాకిస్తాన్ని గెలిచిన Indian cricket number one in the world. వీళ్ళు నెంబర్ లాస్ట్ ఇన్ the మూడు వేల పార్టీల్లో ఇంత చిన్న పార్టీ ఉండదు, పుట్టదు, పుట్టబోదు. చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత రెండు వేల పదకొండులో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే కనీసం ఒక శాతం ఓట్లు రాలేదు వాళ్ళకి. రెండు వేల పద్నాలుగులో ఈయన ఐదు పార్టీలతో సిపిఐ, సిపిఎం, బిఎస్పి, జేడీతో పార్టీలో పోటీ చేస్తే జనసేన ఐదు పార్టీలతో ఆరు పర్సెంట్ ఓట్లు ఓట్లు వచ్చే వీళ్ళకి వీళ్ళు బీజేపీని గెలిపించారు, టీడీపీని గెలిపించారు. లైఫ్లో డిపాజిట్లు రావని తెలిసి నేల మీద పడి, చంద్రబాబు నాయుడు పాదాల మీద పడి, అమిత్ షా పాదాల మీద పడి మాకు భిక్ష పెట్టండి. నిన్న కలిశాడు మరల దేనికి? ఆ చంద్రబాబు నాయుడికి మా నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వండి అని. బా, ఈ మాటలు మీరు లైవ్లో కంటిన్యూగా ఇచ్చుకోండి, ఎంత బాగున్నాయి సత్యాలు. ప్రతి ఒక్కరు ఇచ్చుకోండి మీ రేటింగ్లు. లైవ్లు ఇచ్చిన వాళ్ళు అందరూ ఎడిట్ చేయకుండా దేవుడు దీవించునుగాక. లైవ్లు ఎవరి వారిని దేవుడు క్షమించడు, శపించుగాక అన్న అప్పుడే ఆ టైం కూడా వస్తుంది. ఎందుకు సత్యం ప్రజల ముందు తీసుకెళ్లాలా వద్దా మీడియా? నేను ఎవరినైనా తిడుతున్నానా, సత్యం మాట్లాడుతున్నానా? ఆ పవన్ కళ్యాణ్ ఇండియన్ క్రికెట్ మ్యాచ్తో నాగబాబు పోల్చుకునే కంటే ఇంకా మా ముగ్గురు మీ చిరంజీవి, పవన్ కళ్యాణ్, నేను నాగబాబు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే బాగుండేమో. వీళ్ళు ఎవరు ప్యాకేజ్ స్టార్, ఎవరు రోజుకో మాట మార్చిన. మోదీని అమిత్ షాని తిట్టి ఇప్పుడు మోదీని అమిత్, చంద్రబాబు లోకేష్ని తిట్టి ఇప్పుడు వారు భిక్షతో బతుకుతున్నవారు. మేము వారిని గెలిపించాం. ఆ చంద్రబాబుకైనా బుద్ధి ఉందా అనిపిస్తుంది ఒకసారి. పావుని పెంచినట్టు దత్తపుత్రుడు అనుకోని పుత్రుని పెంచుతున్నావా నువ్వు? లేదా దత్త పాముని పామునే దత్తత చేసుకొని పెంచుతున్నావా? ఇప్పుడు నిన్ను మింగే స్థాయికి వెళ్ళిపోయాడా లేదా? చంద్రబాబు గారు ఒకసారి కలవండి నన్ను. ఆ జగన్ కలవలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నన్ను మీరు కలవరు కదా, నాతో మీరు మాట్లాడరు కదా. నేను ప్రేమిస్తుంటే ఊ ఊ ఊ ఎప్పుడు దాకా మిమ్మల్ని మింగేసిన దాకా. అప్పుడు గుర్తించుకోండి. మళ్ళీ మీరు జైలుకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని మింగేసినప్పుడు అప్పుడు గుర్తించుకోండి. డాక్టర్ కేఏ పాల్ మీ తండ్రి గారు మీ తాతగారు ఎందుకు కలిసేవారు? పొరపాటు చేశారు, క్షమించేశాం, పాత మర్చిపోదాం.
కలుద్దాం, ఫైట్ చేద్దాం అందరం కలిసి. చంద్రబాబు నాయుడు గారు కలవండి. రాష్ట్రాన్ని పాలిటిక్స్ ఒక సంవత్సరం పక్కన పెట్టేద్దాం. ఏ పార్టీ గురించి ఎవరు మాట్లాడద్దు. మీరు నన్ను కలిస్తే రాష్ట్రాభివృద్ధి కొరకు, వైజాగ్ నిర్మాణం కొరకు, అమరావతి నిర్మాణం కొరకు, రైతుల ఆదుకోవడానికి కొరకు, నిరుద్యోగులకు ఉద్యోగాల కొరకు, స్టీల్ ప్లాంట్ కొరకు, ప్రత్యేక హోదా నేను ఫైట్ చేస్తున్నాను కదా మీ తరపుని, ప్రజల తరపుని రండి. Thank you very much. యేసు ప్రభు ఎవరిని క్షమించారు? ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు నాయనా అని కోరుకున్న వారినే క్షమిస్తారు. కోరుకోలేని వాళ్ళందరినీ నరకానికి పంపిస్తున్నారు. నిత్య నరకం, కోట్లు సంవత్సరాలు అగ్నిగన్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ అడిగితే నేను ఓపెన్గా క్షమిస్తా. చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా తప్పు చేసినప్పుడు ఈ ఈ బిల్లు ఇష్యూ చేయడం క్షమాపణ కాదా? చంద్రబాబు నాయుడు గారు అండర్లో అయిందా లేదా? ఆయనకి తెలిసినా తెలియకపోయినా ఆయనకే కదా చెడ్డ పేరు వస్తుంది. ఒక ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడం మానేసి మళ్ళీ నాగబాబుకి ఇంకో మంత్రి పదవి ఇస్తాడట. పోషించు, నువ్వు ఎంతమంది పాములను పోషిస్తావో పోషించు చంద్రబాబు నాయుడు, బుద్ధి వస్తుంది. కేఏ పాల్ మాటలు దేవుని మాటలుగా మీరు రికార్డ్ చేసి ఉంచుకోండి. అందుకే అందరూ ఇవన్నీ ఈ ముప్పై నిమిషాలు లైవ్లు బ్రాడ్కాస్ట్ చేయండి, వాళ్ళకి రీచ్ అయ్యేనంత వరకు, మనసులో మార్పు వచ్చినంత వరకు. ఎప్పుడు క్షమిస్తాం? క్షమాపణ అడిగినప్పుడు యేసు ప్రభు క్షమిస్తాం, నేను క్షమిస్తాను. వారు అడిగారా క్షమాపణ? పవన్ కళ్యాణ్ అడిగాడా క్షమాపణ? ఇంకా రెచ్చగొడుతున్నారే హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటూ లక్షల మందికి ప్రాణాలు పోతాయే. నేను అడ్డుకోపోతే, ఇప్పుడు నేను కోర్టుకు వెళ్ళకపోతే లడ్డు వివాదం తీసుకొచ్చింది ఎవరు? వారు. అడ్డుకున్నది ఎవరు? కేఏ పాల్. కోర్టుకు వెళ్ళింది ఎవరు? కేఏ పాల్. సుప్రీం కోర్టుకు వెళ్ళింది ఎవరు? కేఏ పాల్. న్యాయం వంద కోట్ల హిందువులకి చేసింది ఎవరు? కేఏ పాల్. వారు హిందువులు అవ్వచ్చు, మామదీలు అవ్వచ్చు, క్రైస్తవులు అవ్వచ్చు. శాంతిగా ఉందాం, ప్రపంచ శాంతి దూతగా చెప్తున్నా.
పవన్ కళ్యాణ్ అసలు ఈ టీడీపీతో ఉంటాడా? ముందు ముందు ప్రిడిక్షన్ ఏంటి అసలు?
లేదు, పవన్ కళ్యాణ్ టీడీపీ నుంచి బయటకు రావడానికే ప్లాన్. ఎప్పుడు వస్తాడు? ఇప్పుడు రాడు. ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యి నారా లోకేష్ని చంద్రబాబుని ముఖ్యమంత్రి అవ్వకుండా చేయడానికి అప్పుడు బయటకు వచ్చేమంటాడో ఇప్పుడే చెప్తా. నేను అన్నాను కదా ఆయన చేయలేడని, ఆయన మోసగాడని, నేను ఎంతో మద్దతు ఇచ్చి ఆయన్ని గెలిపించాను, నన్ను చేయనివ్వలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానంటే ఇవ్వనివ్వలేదు, పెన్షన్లు ఇస్తానంటే ఇవ్వనివ్వలేదు, రైతులను ఆదుకుంటానంటే ఆదుకోనివ్వలేదు, సనాతన ధర్మంకు విరోధి చంద్రబాబు నాయుడు అని అప్పుడు బయటకు వచ్చి మాట్లాడు ఎలక్షన్ ముందు. ఇప్పుడు ఎలాగో ఇప్పుడు వరకు రెండు వేల ఎనిమిది నుంచి ఎన్ని వేషాలు వేశారో వాళ్ళు అప్పుడు ఆ వేషాలు వేస్తారు. దానికి ముందే చంద్రబాబు నాయుడు గారు కరేజియస్గా కరేజియస్గా, ఇది సీరియస్ స్టెప్, ఆయన్ని మంత్రి పదవుల నుంచి బహిష్కరించాలి. ఆ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా ఉండమనండి, ఎవడు పట్టించుకుంటాడు? వాళ్ళు చేసేది ఏంటి? పవన్ కళ్యాణ్ డ్యాన్స్ వేసి డబ్బులు తెస్తాడా? పవన్ కళ్యాణ్ పేరు మూడు వేల మంది సీఈఓలో ఒక్కడికి తెలుసా? నన్ను తెలియనోడు ఒకడున్నాడా? ఆయన్ని తెలిసినోడు ఒకడున్నాడా? నెక్స్ట్ వచ్చేది ప్రజాశాంతి పార్టీయే. మీ సపోర్ట్తో అప్పులు తీర్చుతా. ఈ పది లక్షల కోట్లు అప్పటికి ఎంత అప్పు అవుద్దో చెప్తాను, పదహారు లక్షల కోట్లు అవుద్ది. అప్పుడు అప్పులు తీర్చి అభివృద్ధి చేసే సత్తా only K A Paul. Thank you very much.